శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి ఆకాంక్షించారు. బొమ్ములూరు వద్ద జాతీయ రహదారి మధ్యలో వేంచేసి ఉన్న శ్రీ భక్తాంజనేయ స్వామి ఆలయాన్ని శనివారం ఎమ్మెల్యే బడేటి చంటి సందర్శించారు. గతంలో నగర ప్రముఖులు దళపతిరాజు, శ్రీనివాసరాజు, నంగులూరి సత్యనారాయణ, చలువాది శివకృష్ణ, బ్రహ్మయ్య, వేముల సుదర్శన తదితరులు ఎమ్మెల్యే బడేటి చంటి గెలుపును కాంక్షిస్తూ ఇదే ఆలయంలో మొక్కుకున్నారు. ఆయన అఖండ మెజారిటీతో ఏలూరు ఎమ్మెల్యేగా విజయవంతం సాధించిన అనంతరం ఆ మొక్కును తీర్చుకున్నారు. ఈ సందర్భంగా ఆలయంలో ఎమ్మెల్యే చంటి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు గూడవల్లి శ్రీనివాస్, లంక రాజబాబు, తవ్వ అరుణకుమారి, వి మహేష్, ముద్దుల పవన్, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు. ఆలయ అర్చకులు వేదాంతం పవన్ ఎమ్మెల్యేకు వేద ఆశీర్వచనం అందించారు.
ఓం కుమార బ్రహ్మచారిణ ఓం నమః ఓం రామరుద్రాయ నమః ఓం రామచంద్రాయ నమః ఓం శ్యామాయ పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి ఏవం వేద శాశ్వతేశ్వరం శాశ్వతే నారాయణ సుతః అనంతమవేగవేగం సముద్రేంతం కృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పాపసంభవ తస్మాత్ కాలే క్షేమ స్థైర్య ధైర్య భగవతో బలేన భగవతో దివ్యై పాపహారి విశేషత పాపానాం ప్రాయ బ్రహ్మణో వేదానముతిష్యేవేంద్రియే దేవేభ్యం భవతి శతమితి శతం దీర్ఘమాయు.
రాజుగారు.
శ్రీమాన్ నారాయణో విష్ణుర్వాసుదేవోభిరక్షతు.
సరే చూడండి.